Sree ramayanam ఆశాకిరణం. కారుమబ్బుల వలె రామపక్షాన శోకం అలుముకుంది. అంగదాదులు రామలక్ష్మణులు నేల కొరిగారని విని రోదించడం ప్రారంభించారు. ఇక సామాన్య కపిసేన సంగతి చెప్పేదేముంది? విభీషణుడు ఆ దృశ్యాన్ని చూసి వేదనాభరిత హృదయంతో, సుగ్రీవ, ఈ సోదరులకు ఎలాంటి స్థితి సంప్రాప్తించింది? ఇంద్రజిత్తు రామలక్ష్మణులపై నాగబంధాన్ని ప్రయోగించాడు. దానికి కట్టుబడక తప్పలేదు. ఇంద్రజిత్తు తన కుయుక్తులతో ఇంతటి ఘోరానికి ఒడికట్టాడు. నా ఆశలు అడియాసలైనాయి అంటూ విలపించాడు. విభీషణ్తో వచ్చిన మంత్రులు కర్తవ్యం తెలియని మూఢచిత్తులై నిలబడ్డారు. కాలం కదలడం లేదు. కిష్కింధాధిపతి సుగ్రీవుడు ధైర్యం చిక్కబట్టి, విభీషణ, ఎందుకిలా దిగజారిపోతున్నావు? రామలక్ష్మణులకు వచ్చిన ఆపద ఏమీ లేదు. వారు తేరుకుని తిరిగి విజృంభిస్తారు. రావణ సంహారం చేసి తీరతారు. నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు. సుగ్రీవుడు తన మేనమామ సుషేణ్ణి పిలిచాడు. రామలక్ష్మణులను కిష్కింధకు తీసుకువెళ్లమని చెప్పాడు. రావణ సంహార బాధ్యత తనపై వేసుకున్నాడు సుగ్రీవుడు. వయోవృద్ధుడు అనుభవజ్ఞుడు అయిన సుషేణుడు ఒక క్షణం ఆలోచించాడు. సుగ్రీవ, నాదొక చిన్న మాట. దేవాసుర సంగ్రామ సందర్భాలలో రాక్షసుల చేతిలో దేవగణంలో ఎందరో నిహతులయ్యేవారు. దేవతలను తిరిగి బతికించడానికి దేవగురు బృహస్పతి అనేక మార్గాలను వినియోగించేవారు. ఓషధ శక్తులున్న వనమూలికలను ఉపయోగించేవారు. వాటిని దరిదాపులలోకి తీసుకురాగానే మృతజీవులు సైతం నిద్రమేల్కొన్నట్టు లేచి కూర్చునేవారు. నాకు తెలిసి ఆ అపురూప వృక్ష సంపద క్షీరసముద్రం దాపున గల ద్రోణపర్వతం మీద చంద్రగిరి సానువుల్లోనూ ఉన్నాయి. అయితే సకాలంలో అవి తేగ తేగలిగితేనే ఫలితం ఉంటుంది. వాటిని వాయువేగంతో తీసుకురాగల సమర్థుడు మన హనుమ ఒక్కడే అన్నాడు సుషేణుడు. ఆ మాట పూర్తి కాకుండానే ఒక మహాప్రభంజనం చెలరేగింది. ఆకాశం అల్లకల్లోలమైంది. మేఘాలు చెదిరిపోతున్నాయి. కొండల మీది వృక్షాలు ఊగిపోతూ పెనుగాలులు సృష్టిస్తున్నాయి. మహావృక్షాలు ఎవరో మహానుభావునికి శిరసు వంచి నమస్కరిస్తున్నట్లుగా ఉన్నది. మామూలు పక్షులు చెట్లమీది తమ గూళ్లను వీడి కకావికలై రెక్కలు కొట్టుకుంటూ తిరుగుతున్నాయి. ఆ సుడిగాలిలోంచి ఒక మహాకృతి నేలకు దిగింది. ఒక్కసారిగా రణరంగం మాంసపు బురద చిమ్మింది. పులిమీద పుట్రవలే వచ్చిన ఈ ఉపద్రవానికి వానరమూక భీతిల్లింది. గంభీరంగా ఉన్న ఒక పెద్ద పక్షి రామలక్ష్మణులకు దగ్గరగా వచ్చింది. ఆత్మీయంగా వారి వంక చూసింది.
ఆ వైఖరిని గమనించిన వానర భల్లూక సేనలు మిత్రవర్గంలోని ప్రాణిగా గుర్తించారు. ఆందోళన నుంచి విముక్తి పొంది హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ప్రకృతి మామూలు స్థితికి వచ్చి స్థిమితపడింది. పక్షిరాజు తన రెక్కలు విప్పి రామలక్ష్మణులను సృశించాడు. రెక్కలను వింజామరలుగా చేసి వీచాడు. దాశరథులలో చలనం వచ్చింది. కళ్లు విప్పార్చి చూశారు. శరాఘాతాలకు దెబ్బతిన్న ఆ గాయాలు రెక్కల స్పర్శతో మటుమాయమయ్యాయి. రామభద్రుడు లేచి నిలబడ్డానికి పక్షీంద్రుడు సహకరించాడు. రాముడు పూర్తిగా వ్యక్తతలోకి వచ్చాడు. మీరెవరో తెలుసుకోవచ్చా? రాక్షసమాయను చిత్తు చేసి మమ్మలను పూర్వస్థితికి తెచ్చిన మిమ్మలను చూస్తుంటే ఎవరో ఆప్తులను చూసిన అనుభూతి కలుగుతోంది. మీ స్పర్శలో మా తండ్రిగారి ఆనవాళ్లు ఉన్నాయి అన్నాడు వినయంగా రామభద్రుడు. రామా, నేను మీ ప్రాణసఖుడను, గరుత్మంతుడను. దేవదానవ యుద్ధం నుంచి మీ తండ్రిగారిని నేను ఎరుగుదును. నాడు సాగరమథనంలో నా ప్రమేయం ఉంది. అమరావతిపై దండెత్తి ఇంద్రుని వజ్రాయుధాన్ని సైతం తట్టుకుని అమృతం కొని తెచ్చి నా తల్లికి దాస్యవిముక్తి చేసిన అదృష్టవంతుడిని. మహావిష్ణువుకు వాహనంగా జీవితాన్ని చరితార్థం చేసుకున్న భాగ్యశాలిని. రామచంద్ర, నా పూర్వగాథలు వినిపించడానికి ఇది సరైన సమయం కాదు. ఈ రాక్షసుల శరాఘాతాలను తట్టుకోగల శక్తి మానవులకు ఉండదు. మీరు అప్రమత్తులై ఉండాలి. మహామాయావులైన రాక్షసగణాలను తక్కువగా అంచనా వేయకండి. ఇంద్రజిత్తు నాగపాశానికి గరుడ స్పర్శ విరుగుడు. మీకు నూతన శక్తి లభిస్తుంది. త్వరలో శత్రునాశనం జరిగి మీకు శుభం కలుగుతుంది. రామలక్ష్మణులు గరుత్మంతుని హితవచనాలను శ్రద్ధగా ఆలకించారు. కృతజ్ఞతలు తెలిపారు. మరోసారి తన శుభాకాంక్షలు తెలిపి గరుత్మంతుడు రామలక్ష్మణుల వద్ద సెలవు తీసుకున్నాడు. లంకానగరం భయంతో కంపించే విధంగా కపివీరులు జయజయధ్వానాలు చేశారు. ధూమ్రాక్షుడు ఒక్కసారిగా వానరమూక తోక ఝాడించింది. లక్ష కొరడాలు ఝుళిపించినట్లు ఆ శబ్దం రావణ సభామందిరంలో ప్రతిధ్వనించింది. రావణుని మనసు కీడు శంకించింది. వానరుల కోలాహలానికి కారణం తెలుసుకోండని ఆజ్ఞాపించాడు. మరుక్షణం రాక్షస యోధులంతా ప్రాకారంపైకి ఎగబాకారు. ఆనందోత్సాహాలతో నాట్యం చేస్తున్న కపివీరులను, వారి మధ్య నాగపాశ విముక్తులై కుశలంగా ఉన్న రామలక్ష్మణులను చూశారు. రాక్షస వీరులను భయము దిగులు ఏకకాలంలో చుట్టుకున్నాయి. తమ ఏలిక దగ్గరకు తిరిగి వెళ్లి, ప్రభూ, కట్టు తెంచుకున్న మదపుటేనుగుల వలె బంధవిముక్తులైన రామలక్ష్మణులు కథనరంగంలో చిందులు తొక్కుతున్నారు అనగానే రావణుని ముఖం వెలవెలబోయింది. అవి ఇంద్రజిత్తు వరదానంతో సంపాదించిన అమోఘమైన అస్త్రాలు. అవే నిష్ఫలమైతే ఇక చేయగలిగేదేముంది? దెబ్బతిన్న విషసర్పంలాగా రావణుడు నిట్టూర్చాడు. రాక్షసుల మధ్య భీకరంగా కనిపిస్తున్న ధూమ్రాక్షుణ్ణి తన సైన్యంతో వెళ్లమని ఆజ్ఞాపించాడు.
ఆ మాటను శిరసావహించి సైన్యాన్ని క్షణాల మీద సిద్ధం చేసుకున్నాడు ధూమ్రాక్షుడు. నడుములకు గంటలు ధరించిన భయంకర ఆకారులు శూలాలు, ముద్గరాలు, గదలు, ఇనుప దండాలు, గండ్రగొడ్డళ్లు, ఈటెలు చేతపట్టి గావుకేకలతో ధూమ్రాక్షుని అనుసరించారు. ధ్వజాలతోనూ బంగారు కిటికీలతోనూ అలంకరించిన రథాలకు వివిధ ముఖాలు గల కంచెర గాడిదలను పూంచారు. కొందరు రాక్షసయోధులు గుర్రాల మీద ఏనుగులపైన బయలుదేరారు. లంకానగర పశ్చిమద్వారం గుండా కదనరంగానికి బయలుదేరిన ధూమ్రాక్షునికి అన్ని అపశకునాలే ఎదురైనాయి. రథ శీర్షంపై గద్ద వచ్చి వాలింది. రాబందులు రథధ్వజం మీద వాలి అక్కడ నిలవలేక నేలకూలినాయి. నెత్తుటి వాన కురిసింది. పిచ్చి గాలి వీచింది. దిక్కులన్నీ చీకట్లు కమ్ముకున్నాయి. యుద్ధోన్మాదంతో ఊగిపోతున్న ధూమ్రాక్షుడు దుశ్శకునాలను లక్ష్యపెట్టే స్థితిలో లేడు. సపరివారంగా తమ పైకి వస్తున్న మహాయోధిని చూసి వానరులు యుద్ధకాంక్షతో సంతోషపడ్డారు. సింహనాదాలు చేశారు. ఇరువర్గాల మధ్య భీకర పోరు సాగింది. వానరులకు చెట్లు రాళ్లు మాత్రమే ఆయుధాలు. కంకపక్షి అనే ఒక జాతి పక్షి ఈకలను బాణాలుగా చేసి రాక్షసులు ప్రయోగించారు. అవి సూటిగా వాడిగా వచ్చి తగులుతున్నాయి. వానరవీరులు ఏమాత్రం జంకడం లేదు. రోషం హెచ్చి దొరికిన రాక్షస వీరులను రెండుగా చీల్చి పడేస్తున్నారు. కొండరాళ్ల దెబ్బలకు రాక్షసులు గుట్టలుగా పడి మాంసపు ముద్దలుగా మారుతున్నారు. వానరులు రువ్వుతున్న రాళ్లకు రథాలు విరిగాయి. వాటిని కట్టిన గాడిదలు నెత్తురు కక్కుకుంటూ నేలకొరిగాయి. వానరులు పైకి ఎగరి రాక్షసుల ముఖాలను తమ వాడి గోళ్లతో రక్కి చంపుతున్నారు. నేలా నింగి కూడా కదనరంగమై రక్తధారలతో ఎర్రబారింది. తన సైన్యంలో చాలామంది పారిపోవడం చూసి ధూమ్రాక్షుడు నిరుత్సాహపడ్డాడు. రాక్షస వీరుల దొంగ దెబ్బలకు వానరుల గుండెలు బయటికొస్తున్నాయి. ధూమ్రాక్షుడు రోషావేశాలను ఆవేశింపచేసుకుని ధనస్సు చేపట్టాడు. వికటాట్టహాసం చేస్తూ వానరులపై శరవర్షం కురిపించాడు. ఆ దృశ్యాన్ని చూసిన హనుమంతునిలో కోపం కట్టలు తెంచుకుంది. హనుమ విజృంభించి ధూమ్రాక్షునితో తలపడ్డాడు. అంతరిక్షంలో వానరవీరులు విసురుతున్న పెద్ద పెద్ద బండరాళ్లు విచిత్ర ఆకృతులతో ప్రయాణిస్తున్నాయి. గుంపులుగా ఉన్న రాక్షసమూకను నుగ్గు చేస్తున్నాయి. వానరుల బలాన్ని, యుద్ధ నైపుణ్యాన్ని చవిచూసిన రాక్షసగణం వెన్ను చూపింది. చావు భయంతో ధూమ్రాక్షుని వెనుకకు చేరింది. ధూమ్రాక్షుడు రోషావేశంతో నిశిత శరాలను కపిసేనపై కురిపించాడు. ఆ శరాఘాతాలను తట్టుకోలేక వానరసేన హనుమంతుని అండకు చేరాయి. హనుమంతుడు ఒక మహాపర్వతంలా వారికి దన్నుగా నిలిచాడు, ధైర్యం కలిగించాడు. పెద్ద పెద్ద కొండరాళ్లను పెకిలించి హనుమంతుడు విసరసాగాడు. అతివేగంగా వస్తున్న ఉల్కల వలె అవి ధూమ్రాక్షుని తాకుతుంటే ఆ ధాటికి ఓర్వలేక రథం దిగాడు. శిలాపాతానికి ధూమ్రాక్షుని రథం రూపురేఖలు లేకుండా నుగ్గునుగ్గయింది.
గదాదండం హనుమంతునిపై గురిచూసి విసిరాడు. హనుమ ఏమాత్రం చలించక అందుబాటులో ఉన్న గిరిశిఖరాన్ని రాక్షసవీరుని శిరస్సుపై విసిరాడు. వాడి తల వక్కలైంది. ధూమ్రాక్షుని ఆకారం వికారమైంది. నిశితమైన ఉక్కుమనలతో నిండిన ధూమ్రాక్షుని గదాదండం నేలపై పడి ఆకారమే మారిపోయింది. చదును చేసిన రేకులాగా మారింది. దానితో ధూమ్రాక్షుడు పలుమార్లు హనుమంతుని బలంగా మోదాడు. కాని హనుమ లక్ష్యపెట్టలేదు. ఆ దృశ్యాన్ని చూసిన వానరవీరులు హనుమంతుని కార్యదీక్షకు నివ్వెరపోయారు. ధూమ్రాక్షుడు తుదిశ్వాస విడిచాక కపివీరులు హనుమంతుని చుట్టూ చేరి సభక్తికంగా పూజించారు. గుట్టలుగా పడి ఉన్న రాక్షస కళేబరాలు రక్తంలో తడిసిన కొండలను తలపిస్తున్నాయి. రాక్షస యోధులు. వానరుల జయజయధ్వానాలు రావణుని మరలా భయభ్రాంతుని చేశాయి. రాక్షససేన పలాయన మంత్రం పఠించింది. లంకేశ్వరుడు వజ్రదంష్టుని బరిలోకి దింపాడు. మళ్లీ కదనరంగం ఆహాకారాలతో నిండింది. మహాకాయుడు వజ్రదంష్టుని రాకతో రాక్షససేన తిరిగి ఉత్సాహాన్ని పుంజుకుంది. వానరసేన మహోత్సాహంతో పోరుని సాగిస్తోంది. రణరంగం రక్తమాంసాలతో ఎముకల పోగులతో భయానకంగా ఉంది. కాకులు రాబందులు విందులు చేసుకుంటున్నాయి. వజ్రదంష్టుడు నడుస్తున్న పర్వతంలాగా కదను తొక్కుతూ చిందరవందరగా శరసంధానం సాగించాడు. అంగదుడు బాణాలకు ఎదురు నిలిచి కొండరాళ్లను పెకిలించి విసరసాగాడు. భయంకరంగా రాళ్లవాన కురుస్తుంటే వజ్రదంష్టుడు ప్రాణరక్షణ కోసం ముక్కలైన రథం వీడి పరుగులంకించుకున్నాడు. వెంటనే లంకేశుడు అకంపన అని అరిచాడు. మరుక్షణం ససైన్యంగా అకంపనుడు యుద్ధభూమికి చేరాడు. రాక్షస యోధులు అమితోత్సాహం ప్రదర్శిస్తూ కదనరంగాన్ని కవ్వటలాడిస్తున్నారు. సుగ్రీవుడు తన బలం నుంచి కుముద, ద్వివిద, మైంద వీరులను అకంపునిపైకి పంపాడు. కాని రాక్షస వీరుని ధాటికి వానర వీరులు తట్టుకోలేకపోతున్నారు. పరిస్థితి గమనించిన హనుమంతుడు అశ్వ గజ పదాతి దళాలను మాంసపు ముద్దలుగా చేసి విసురుతున్నాడు. హనుమంతుని పరాక్రమానికి అకంపనుడు అతని సేన భయకంపితులైనారు. కొద్ది క్షణాలలోనే అకంపనుడు ఒంటరిగా అసహాయంగా మిగిలాడు. దగ్గరలో ఉన్న సాలవృక్షాన్ని పెకలించి అకంపనిపైకి విసిరాడు హనుమ. అది వజ్రఘాతం వలె అతనికి తగిలింది. దాంతో అకంపనుడు ఆర్తనాదం చేస్తూ నేలకు ఒరిగాడు. ఒక్కొక్క మహావీరుడు మరణిస్తూ ఉంటే రావణుని ముఖం వివర్ణం అవుతోంది. అస్థిమితుడై సింహాసనంపై కుదురుగా కూర్చోలేకపోతున్నాడు. లంకానగరాన్ని కంటికి రెప్పలా కాచుకునే లంకిని మరణంతో లంకకు ముప్పు మొదలైంది. సముద్రాన్ని దాటి ఒక వానరం లంకలో అడుగుపెట్టిన నాడే అప్రమత్తమై ఉండి ఉంటే ఇంతటి ఉపద్రవానికి దారితీసేది కాదేమో అని గతాన్ని తలుచుకున్నాడు రావణుడు.
తక్షణం తేరుకుని లేచి నిలబడి ప్రహస్తునికి కనుసైగ చేసి అడుగు ముందుకు వేశాడు. ప్రహస్తుడు రాజును అనుసరించాడు. వారిద్దరూ లంకానగరంలోకి వెళ్లి కీలక స్థానాలను పరిశీలించారు. రక్షణ వ్యవస్థను కట్టుదిట్టం చేశారు. తగిన సూచనలు చేశారు. జాగ్రత్తలు చెప్పారు. మొదట ఆశించినంత స్వల్పంగా లేదు ఈ యుద్ధం. కొనగోటితో గెలుపు సాధ్యం అనుకున్న రావణుడు మహామారణాయుధాలతో కూడా కష్టతరమేనని గ్రహించాడు. లోలోన ధైర్యం జారిపోతున్నా చిక్కపట్టుకుని పైకి గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. రావణుడు ప్రహస్తుని వంక తిరిగి, సేనాపతి, శత్రువుని తుదముట్టించగలవారు ఇక వేళ్ల మీద లెక్కించదగినంత మంది మాత్రమే మిగిలారు అన్నాడు కొంచెం నిర్వేదంగా. అందులో నేను, నువ్వు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, నికుంభుడు అంతే. ప్రహస్త, నువ్వు వెంటనే బయలుదేరు. వారిని నేలకూల్చి మన లంకకు విజయం సాధించాలి. లేదా ఇంతకంటే మంచి వ్యూహం ఉంటే చెప్పు అన్నాడు. వెంటనే ప్రహస్తుడు, లంకేశ్వర, మరో ఆలోచనే లేదు. ప్రముఖులందరితో సంప్రదించి యుద్ధానికి దిగాం. ఇప్పుడు అన్యమార్గాలకే అన్వేషణ మిక్కిలి హాస్యాస్పదం. ఇంతకాలం ఈ పదవిలో ఉండి సమస్త వైభవాలు అనుభవించాను. ఇలాంటి విపత్కర పరిస్థితిలో వెనుతిరిగే ప్రసక్తే లేదు. నేను యుద్ధరంగానికి బలగంతో సహా కదిలి వెళ్తున్నాను అన్నాడు. సేనలను తమ తమ బలగాలతో సిద్ధంగా ఉండమని ఆజ్ఞ జారీ చేసి ప్రహస్తుడు తన భవనం వైపు నడిచాడు. శాస్త్రోక్తంగా అగ్నిపూజ అందుకున్నాడు. కవచ శిరస్త్రాణాది యుద్ధ సంపత్తిని ధరించాడు. రాజసభకు సర్వసిద్ధంగా వచ్చిన ప్రహస్తుని చూసి రావణుడు కోల్పోయిన ధైర్యాన్ని తిరిగి నింపుకున్నాడు. అప్పటికే ధ్వజశోభితమై సర్వాయుధ సంపన్నమై ఉన్న రథం సిద్ధంగా ఉంది. రావణుడు సంతోషంగా ప్రహస్తునికి వీడ్కోలు పలికాడు. రథం వెంట వీరులు సింహనాదాలు చేస్తూ పరుగులు పెడుతున్నారు. వారి చేతులలో రకరకాల ఆయుధాలు ఉన్నాయి. ప్రహస్తుని రథం పూర్వద్వారం దాటింది. దారి వెంట అన్నీ దుశ్శకునాలే ఎదురయ్యాయి. కాని దానవత్వం, అహంకారం వాటిని లక్ష్యపెట్టనీయలేదు. నిర్లక్ష్యంగా ఇవేవీ పట్టించుకోకుండా రథం పరుగుపెట్టింది. కుంభహస్తుడు, మహానాదుడు మొదలైన వారు రథం వెంట ఉన్నారు. ప్రహస్తుడు ఆర్భాటంగా వస్తున్న ప్రహస్తుని గమనించాడు రాముడు. యోధునికి కావలసిన ఆత్మవిశ్వాసం అతనిలో కొంత ఎక్కువగా ఉంది అని అనిపించింది. రాముడు విభీషణ్ణి దగ్గరకు పిలిచి, లంకానగర పూర్వద్వారం నుంచి కదనరంగానికి కదలివస్తున్న ఆ యోధుడెవరు? సేనాసాగరంతో వస్తున్న అతని గత చరిత్ర ఏమిటి అని అడిగాడు.
విభీషణుడు వెంటనే, రామచంద్ర, ఈయన లంకేశ్వరుని సర్వసేనాధిపతి ప్రహస్తుడు ఇతని పేరు. చూశావుగా, లంకాపురి సేనలో మూడు వంతులు అతని వెంట తరలివస్తోంది. బాహుబలం కండబలం నీకు కనిపిస్తూనే ఉంది గదా. సకల శస్త్రాస్త్ర కోవిదుడు సేనని నడిపించగల సమర్థుడు. మా అన్న రావణుని ఆశాసౌధానికి మూలస్తంభాలైన నలుగురిలో ప్రహస్తుడు ఒకడు అని వివరిస్తుంటే రాముడు అతని రాకని గమనిస్తూనే విభీషణ్ణి మాటలు ఆలకిస్తున్నాడు. ఇంతలోనే ప్రహస్తసేన ఉప్పెనవలే వానరసేనపై విరుచుకుపడింది. రామవర్గంలో నీలుడు వానరదండుతో ఎదురు నిలిచాడు. అటు ప్రహస్తుడు తన సేనను ఉత్సాహపరుస్తుండగా ఇటు నీలుడు జయజయధ్వానాలతో దాడికి పురిగొల్పుతున్నాడు. యుద్ధరంగంలో కాళ్లు చేతులు అతివేగంగా కదులుతున్నాయి. రకరకాల ఆయుధాలు, చెట్ల కొమ్మలు, కొండరాళ్లు దిశా దిక్కులేక గమిస్తున్నాయి. రక్తం చిమ్ముతోంది. దూరం నుంచి చూచేవారికి రణరంగం ఒక నైరూప్య చిత్రం వలె ద్యోతకమవుతున్నది. ఏతం వేసినట్టు భూమిపై రక్తం ప్రవహిస్తున్నది. తెగిపడిన శిరస్సులు, శిరస్సులు లేని మొండేలు, మొండేలకు దూరమైన చేతులు. రణరంగం వానర రాక్షస శరీర భాగాలతో నిండిపోయింది. మృత్యుదేవత విలయతాండవం చేస్తోందక్కడ. ద్వివిదుడు, తారుడు, దుర్ముఖుడు నరాంతక కుంభాస్త సమున్నతలతో తలపడ్డారు. రాక్షసవీరుడు మహానాదుడు జాంబవంతుని చేతిలో పడ్డాడు. తన కుడిభుజాలుగా ఉండే రాక్షసయోధులు నేలకూడడంతో ప్రహస్తుడు మరింత రెచ్చిపోయాడు. మహాక్రోధుడై విజృంభించాడు. వానరసేనపై తిరగబడ్డాడు. రణభూమి పచ్చి మాంసపు బురదతో నిండిపోయింది. రక్తమాంసాల ఊబిలాగా తయారైన యుద్ధభూమిపై అడుగు తీసి అడుగు వేయాలంటేనే సైనికులకు కష్టమైపోతోంది. మరోవైపు ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్న శరాఘాతాలు. ప్రహస్తుని అడ్డుకోవడంలో ప్రముఖంగా నిలిచిన నీలుడు ఒక్కసారిగా గగనవీధికి లేచి కాలమేఘంలాగా ప్రహస్తునిపై తిరగబడ్డాడు. వానరసేన తరుశాఖలు విసురుతూ రాక్షసముఖను చెండాడుతున్నది. ప్రహస్తుడు తన బాణాలతో చెట్టుకొమ్మలను ముక్కలు చేస్తున్నాడు. ప్రహస్తుని చేతిలో విల్లు నీలుని దెబ్బకు విరిగి నేలపై పడింది. ప్రహస్తుడు భయంకరమైన ఇనుపరోకలి చేతబట్టి రథం దిగాడు. నీలునికి ప్రహస్తునికి మధ్య ద్వంద్వయుద్ధం మొదలైంది. వీరులు ఇద్దరూ నిండుగా పూసిన తంగేడు చెట్లవలే ఉన్నారు. వారి దేహాల నుంచి రక్తం స్రవిస్తున్నది. ప్రహస్తుడు విసిరిన ముసలం నీలుని నుదుట పెనుగాయం చేసింది. నీలుడు ఒక మహావృక్షాన్ని పెకిలించి ప్రహస్తుని బలంగా మోదాడు. ఒక్క దెబ్బతో రాక్షసవీరుడు ప్రహస్తుడు మొదలు నరికిన వటవృక్షం వలె నేలకు ఒరిగాడు. రక్తపుటేరికి అడ్డుకట్టవలే పడ్డాడు. ఆ దృశ్యం చూసిన వానరవీరులు ఆనందోత్సాహాలతో అరిచారు. రామసుగ్రీవులకు జేజేలు కొట్టారు.
తమ యోధిని పతనంతో రాక్షససేన దిక్కుతోచక ఆర్తనాదాలు చేస్తూ లంకలోకి పరుగులు తీసింది. అప్పటిదాకా హోరెత్తుతున్న రణరంగం నిశ్శబ్దాన్ని పులుముకుంది. సుగ్రీవుడు తమ సేనాని నీలుని వెన్నుతట్టి ప్రశంసించాడు. రామలక్ష్మణులు సుగ్రీవుని అభినందించారు. తమ సేనావాహిని ఆర్తనాదాలతో వెనుతిరగడం తెలుసుకున్న రావణుడు డీలాపడ్డాడు. దేవసేనని సైతం చీల్చి చెండాడిన ప్రహస్తుడు నేలకు ఒరగడాన్ని లంకేశ్వరుడు జీర్ణించుకోలేకపోతున్నాడు. వదనం కళావిహీనమైంది. శత్రువు బలాన్ని ఒక్కొక్క సంఘటన తర్వాత సక్రమంగా అంచనా వేయడం మొదలుపెట్టాడు రావణుడు. శత్రువు అంత తేలికగా లొంగడని అర్థమైంది. తానే స్వయంగా కదనరంగానికి కదలాలనే నిర్ణయానికి వచ్చాడు లంకాధీశుడు. శరీరాన్ని మనస్సుని అందుకు అనువుగా సమాయత్తం చేసుకున్నాడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.